ఇల్లు దులుపుడు అవన్నీ పెట్టుకుందామని చూస్తున్నా. ఇల్లు దేవునికి అని అనుకుంటా అనమాట. బోనాలు చేసేటప్పుడు అంతా దుమ్ము దుమ్ము. దీపం ముట్టించుడు అయిపోయింది. పువ్వులు తేలే. మా బుడ్డోడు బ్యాగ్ చదువుకున్నాడు, వెళ్ళి పడ్డాడు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇప్పటిదాకా ఇంటి పనులు చేసినాము, చూపించిన కదా, అంతవరకు అయినాయి. అంటే కిటికీలు పెట్టే మందం అయినాయి అనమాట. సైజులు కూడా తీసుకుర్రు. ఈ రేపు ఎల్లుండి బోనాలు ఉన్నాయి, అందుకే మేము పాతింటికి పోతున్నా ఇప్పుడు ఆరు గంటలకు. మా ఆయననేమో ఈడే ఇయ్యాలి ఉంటాడు. ఇక నేను ఒక్కదాన్నే పోతున్నా. రేపు పొద్దున మా ఆయన వస్తాడు అన్నట్టు సదిరిన. ఇదో మూట, అదో మూట, రెండు బ్యాగులు సదిరిన. ఇల్లంతా ఎట్లయిందో నాకైతే భయం అవుతుంది. ఆ ఇల్లు చదరాలంటే, దులపాలంటే మనుషులు లేకుంటే ఎట్లనో అవుతుంది కదా. మా ఆయన పోతున్నా కానీ అంత నీట్గా ఉండదు కదా, ఎంతైనా ఆర్డర్ చేసినట్టు ఉండదు అనుకుంటా నేనైతే. ఇక దులుపుడు చేసుడు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు పోతే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే అంగు పాదొక్క ఆరు అవుతుంది, ఎనిమిదిన్నర తొమ్మిది పక్కా అవుతుంది. ఇప్పుడు బస్ ఎక్కిమంటుంది చౌరస్తా గండి మైసమ్మ కాడ అఫ్జల్గంజ్ బస్సు. మళ్ళీ ఆడికేం చంద్రంగుంట బస్సు పోవాలి.
చౌరస్తాకు బస్సు ఎక్కిచ్చిండు మా ఆయన. గండి మైసమ్మ నుంచి అఫ్జల్గంజ్ రానికి రెండు గంటల పైనే పట్టింది. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు, పట్నం అంటే గట్లనే ఉంటది కదా. సిగ్నల్స్ దగ్గర అయితే పది నిమిషాల దాకా ఆగినాయి బస్సులు. పట్నం అయితే సూపర్ ఉంటది కదా, లైటింగ్లతోని దుకాణంలన్నీ. ఏ పేరు చూసినా చాలా స్పష్టంగా కనిపిస్తది. ఇది అమీర్పేట. ఇక్కడ ఏ షాప్ చూసినా జిగేల్ జిగేల్ మంటది, అట్లుంటది లైటింగ్. ఆషాఢ మాపాలు అయితే మస్తుగా ఉన్నాయి. జనాలైతే మామూలుగా ఉండరు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు, పోయేటోళ్ళు పోతూనే ఉంటారు. పొద్దుమికి పూటనే ఎక్కువ కనిపిస్తారు కొనేటోళ్ళు జనాలు. డెకరేషన్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి, అట్లుంటాయి. ఇదేమో విఆర్కే సిల్క్స్. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లేవన్న వస్తువులే ఉండయి. బట్టలు కూడా ఎట్లా కొనటలకు అట్లా దొరుకుతాయి, బట్టలు కానీ వేరే వస్తువులు కానీ. ఇప్పుడు మీకు చూపిస్తున్నది అలియాబాద్ దర్బార్ మైసమ్మ గుడి. బోనాల పండగని గుడి ఎంత బాగా డెకరేషన్ చేసిరో మీరు కూడా చూడండి. పంతులు ఏమో పూజ చేస్తున్నట్టుండు, మైకులు వినిపిస్తుంది.
ఇంత టైం అయింది ఇక్కడికి వచ్చేసరికి పాతింటికి. ఎంత అవుతుందంటే పాదొక తొమ్మిది. పాదొక ఆరుకి బయలుదేరితే పాదొక తొమ్మిది. మచ్చం కూర్చోనికి జాగానే దొరకలేవు, బస్సులు కూడా ఆపలేరు. మస్తు షేర్ అవుతుంది ఉచిత బస్సులు అన్నప్పటి నుంచి రావాలంటే. ఇప్పుడు వచ్చిన ఇక అన్నం కూడా తెచ్చుకున్నా, అన్నం కూర ఇక తింటా. వంట పెట్టుకున్నాడు ఏం పెట్టుకోలేను, అంతా దుమ్ము దుమ్ము.
ఇగో గ్యాస్ స్టవ్ మాది గిట్ల ఉంటుంది. ఊకే కామెంట్ పెడతారు కదా గ్యాస్ స్టవ్ మంచిగా చూసుకోవాలని. నేను అన్నీ మంచిగానే చూసుకుంటా, బాగా నమ్ముతా. ఇంకా ఎంత బాగా చూసుకుంటే అంత బాగుంటుంది అని. ఇవన్నీ కడగాలి రేపు. అమ్మవారు కూడా ఫోటోలు ఎంత పని చేస్తా అనేది చూడాలి ఇక. ఇదంతా రేపు చూడాలి ఇక ఎట్లెట్లయితుంది పని ఏంది అనేది. ఇగో ఇట్లా ఇట్లా గీత పడద్దు నాకు, లేదా గీసే గీత పడుతుంది అనమాట. ఈడ కూడా రేపైతే ఇల్లు దులుపుడు అవన్నీ పెట్టుకుందామని చూస్తున్నా. ఎల్లుండే బోనాలు, టైం కూడా లేదు. ఇంకా వీలైతే మా చిన్నోని దగ్గరికి పోయి హాస్టల్కు తోలుకొద్దామని అనుకుంటున్నా. మరి ఎట్లుంటుందో నా టైం అనేది చూడాలి. మరి తోలిస్తారా సార్ వాళ్ళు, తోలియరా, ఫోన్ చేసి అడగాలి అది కూడా, తోలుతారా లేదా అనేది. ఇక రేపు చూడాలి ఇక ఎట్లెట్లా నా షెడ్యూల్ అంటే చూడండి, ఎట్లెట్లా కుదిరితే గట్ల గట్లనే చేస్తా రేపు. ఇలా పొద్దుగాల ఆరు గంటలకే లేచిన ఇల్లు దులిపేది ఉందని నేను పని ఇట్లా వేసుకుంటా, ఇంట్లో పని ఓపికతోని ఇవన్నీ చదిరేస్తా. ఇప్పుడు ఇల్లు బాగాలేదు అందుకే మొత్తం చూపిస్తలేను ఏమనుకోకండి. దుమ్ము పడకుండానే అన్నీ చూసుకుంటా అనమాట. కిటికీలు బంద్ చేయడము ఖచ్చితంగా ఇట్లా ఉంటుంది కదా ఇక అంతా. ఇదంతా దులిపేసి ఇప్పుడు సదురుతా, అప్పుడు చూపిస్తా మీకు. ఇదిగోండి బాసన్ల స్టాండ్ తోముతున్నా, మస్తు బూజు పట్టింది ఇది ఒకటి. ఇంకో పక్క వాషింగ్ మిషన్లో రగ్గేసిన, పద్నాలుగు నిమిషాలు ఉంది. ఒక్కొక్క పని చేసుకుంటున్నా. ఇదంతా తుడిచిన, ఇగో చేంజ్ చేసిన, తుడిచిన వీలైనంత వరకు తుడుస్తున్నా అన్నట్టు. ఇక మళ్ళీ వేసిపోయినా కూడా ఎప్పటిలాగా అవుతుంది, కానీ నీట్గా చేసుకుంటా పని. ఇదంతా తుడిచిన, టేబుల్ గీబుల్ టీవీ కూడా ఈ ఆర్చ్ కూడా తుడిచిన అన్నట్టు. ఇది కడిగి బాసనలు చదిరేస్తే చక్కున మెరుస్తుంది. పనులన్నీ తోముతున్నా, ఒక మలక తోమినవి కూడా చెత్త చెత్త ఉన్నాయని అక్కడ స్టాండు కడిగి పెట్టిన. ఎండొస్తలేదు మరి ఎందుకు ఏమో వస్తుందో రాదో ఇయ్యాల అర్థమవుతలేదు. బట్టలు కూడా నానబెట్టిన, ఇంకా నానబెట్టేటివి ఉన్నాయి. బాసన్లు ఇట్లా దుమ్ము దుమ్ము ఉన్నాయి అన్నమాట. ఇక ఎవరికైనా నచ్చదు కదా. పాలు గరం చేసుకుంటున్నా. మా ఆయన ఆడనే ఉండనమాట. పొద్దుమికి నేను తెచ్చుకున్నాను. ఇవన్నీ కడగాలంటే బావ్రే ఏం చేస్తాం, మన ఇంటి కోసం మనం చేసుకోవడంలో తప్పులేదు అనుకుంటా.
ఇట్లుంది. నల్లి వస్తే బాగుండు కానీ పొద్దుమికే వచ్చిపోయింది. మేము సెల్ఫ్లల్లో ఇవి బ్యానర్లు కట్ చేసి వేస్తున్నాము. ఇవి పది పదిహేనే నా పెళ్ళి కాకముందు నుంచి ఉన్నాయి ఇవి బ్యానర్లు. పిండి కుటా వేస్తామన్నట్టు. ఇవి స్కేల్తోని తీసుకొని మెజర్మెంట్ కట్ చేస్తాం, అట్లయితే మంచిగా ఉంటుంది మోతాదు. మొన్న ఎండాకాలంలోనే వేయించినాము రంగులు కూడా, అందుకే మంచిగానే ఉంది. హోమము, సత్యనారాయణ వ్రతము, మైసిగండి పోయినామన్నమాట సున్నం వేయించి. ఇప్పటిదాకా దులుపుడు చేసుడు అయ్యింది, ఇప్పుడైందనమాట. దేవుళ్ళకు బొట్లు పెట్టాలి ఇంకా నేను. ఇల్లు ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. కరెంటు పోయింది కదా, అందుకే జర చీకటి చీకటి ఉంది అంతే. ఇప్పుడు ఈ బొట్లు పెట్టాలి, దేవుళ్ళ బొట్లు. అప్పుడు పని మొత్తం అయిపోయినట్టు.
బెడ్షీట్లు కూడా ఉతికిన వేసిన అన్నీ మార్చేసిన అని చెప్తున్నా.
ఒకటే నమ్ముతా, అంటే ఎవరైనా నమ్ముతారు, ఎంత శుద్ధిగా చేసుకుంటే అంత బాగుంటుంది దేవునికి అని అనుకుంటా అనమాట బోనాలు చేసేటప్పుడు. ఇక మా ఆయన ఖచ్చితంగా చేయాల్సిందే బోనాలు అంటే, నేను కూడా ఇక తెచ్చిన, అసలు ఓపిక లేదు, అయినా చేస్తే మంచిదే కదా దేవునికి అని అనుకుంటున్నా. ఇప్పుడు పనంతా చేసి మా చిన్నోని హాస్టల్కి పోవాలి, వన్ తోలుకొని రావాలి. ఇప్పుడు అడిగి ఖచ్చితంగా పోతాను కూడా ఫోన్ చేసిన, సార్ వద్దన్నాడు, కానీ ఒక్క రోజుకు పంపించండి ప్లీజ్ అంటే పంపిస్తున్నాను అనమాట. తోలిసడా లేదా అనేది అది కూడా చూడాలి. ఇట్లా సెల్ఫ్ పెట్టించుకున్నాం ఈడ దేవునికి, దానికి కటన్ ఉంటుంది. నేను దేవుణ్ణి తీసేటప్పుడు ఇట్లా అక్షంతలు వేసి తీస్తా అన్నట్టు కడిగేటప్పుడు. మస్తు నల్లగైనాయి ఇవి, సిల్వర్ జర్మన్. ఇవన్నీ తోమాలే, కడగాలే, ఇదంతా శుద్ధి చేయాలి. ఇప్పుడు బిరానా చూపిస్తున్నా ఎందుకంటే టైం లేదు, లేకపోతే మొత్తం అయిపోయినాక కొన్ని రోజులు అయినాక ఇంకో ఇంట్లో పోతాం కదా, లేదంటే ఇటుకైనా వస్తాం కదా, అప్పుడు మంచిగా చూపిస్తాను. నా దగ్గర టిప్స్ చాలా ఉన్నాయి అల్కా చేసుకునేటట్టు. ఎంత పని అయినా ఈజీగా చేసేటట్టే చేసుకుంటా నేను. కొంచెం కిటుకు తెలిస్తే చాలనుకుంటా అంతే, అట్లా చేసుకొని అన్నీ కవర్ చేసుకుంటా అనమాట. పొద్దు మీకు వచ్చి పొద్దున ఆరు గంటలకు లేచి పనులన్నీ చేసేసరికి ఇప్పుడు మళ్ళీ ఆడిపోయి వచ్చి మళ్ళీ బోనాలకు సంబంధించిన సామాన్లు అంటే దుకాణంలో సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ తేవాలి. కంచుళ్ళు కంచుళ్ళు తేవాలంటే దీపంతలు తెలుసు కదా, దీపంతలు తేవాలి, కొబ్బరికాయలు, ఇంకా పసుపు, కుంకుమ, సున్నము, ఇవన్నీ దుకాణంలో తేవాలి. అవి వీలైనంత వరకు తెచ్చినంతనే తెచ్చినాకనే చూపిస్తా ఇంట్లోకు. దీపం ముట్టించుడు అయిపోయింది. పువ్వులు తేలే, నాకు పొద్దుమికి వచ్చేసరికి టైం లేకుండే, అంటే ఏడు అమ్మలేరు అనమాట. చూసినా కూడా దీపం ముట్టించిన ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. అన్నం కూడా వండుతున్నా అట్లనే.
పొద్దుమి కొన్ని అడికింద తెచ్చి టమాటా కూరనే ఉంది. పొద్దుమికి వచ్చినాక వండుకుంటా కూర. మా చిన్న దగ్గరకు పోవాలన్నట్టు, అందుకే పని ఇట్లా చేస్తున్నా. స్టాండ్ తోమినా కదా, ఈ బాసన్లు అన్నీ స్టాండర్డ్ పెట్టినా కదా, ఇక్కడ సెట్ చేసినాక ఈ బాసన్లు అన్నీ దాంట్లోకి పోతాయి. మా పూజ గది సెల్ఫీ ఇచ్చినాం అనమాట జాగా లేక. పిల్లలు ఒక్కరన్నా ఉండాలని అనుకుంటాను నేను బోనాలు అయ్యేటప్పుడు. మా చిన్నని కూడా తెలియదు నేను వస్తున్నాని, చూడాలి ఎట్లయితాడు అనేది, ఎట్లా వస్తాడు అనేది. పోతున్నా మా బుడ్డోని దగ్గరికి, ఒక ఖాళీ బ్యాగ్ కొంట పోతున్నా బస్సు. ఎందుకంటే ఏమైనా వచ్చేటి బట్టలు అవి ఖచ్చితంగా తెస్తా, తెచ్చి మళ్ళీ పిండి పంపిస్తా. హాస్టల్లో ఉంటే గిట్లా చూసుకుంటాను. పన్నెండున్నర అవుతుంది, ఒకటిన్నర వరకే ఉండడంట సారు, అందుకే జల్దీన పోవాలి. ఇప్పుడు పోయి సార్తో మాట్లాడి ఒప్పియాలి.
ఇవాళ బస్సులు జల్దీనే దొరికినాయి, గంటన్నరలో పోయిన హాస్టల్కి.
ఇగో తీసుకున్నా వెళ్తున్నా, కారు లిఫ్ట్ దొరికిందనమాట, అందుకే పోతున్నా హాస్టల్. ఇగో ఇదే హాస్టల్. హాస్టల్ వీడియో చూడాలనుకుంటే ప్లేలిస్ట్ ఉంది ఛానల్లో చూడుండ్రి. అందుకే వీడియో మొత్తం తీయలేను. లంచ్ టైం కూడా అంతా పిల్లలు ఉన్నారు బయట కాబట్టి తీయలేను. మా బుడ్డోడు బ్యాగ్ చదువుకుని వెళ్ళి పడ్డాడు. ఆ కారు లిఫ్ట్ దొరికింది అనమాట. వచ్చేటప్పుడు కూడా దొరికింది, ఇప్పుడు పోయేటప్పుడు కూడా దొరుకుతుంది. అందుకే దాంట్లో ఎక్కి పోతున్నా. ఇక ఏడ దింపుతారో చూడాలి. నడుచుడైతే తప్పింది అనుకుని ఇవాళ, లేకుంటే పెద్ద షెర అయ్యేది. బ్యాగులు మోసుకుంటూ బ్యాగులు ఉన్నాయి ఈడ. ఇంకో బ్యాగు, గుడ్లేమో హాస్టల్కి గుడ్లు వస్తున్నట్టున్నాయి. ఇదిగోండ్రి సద్రుడు అంటే జర్ర సేపట్ల క్షణాలలో చదిరేస్తాడు. ఇదిగోండ్రి ఇది హాస్టల్. చాలాసార్లు పెట్టినా మళ్ళీ కూడా చూపిస్తున్నాను. చుట్టుముట్టిగా ఇట్లుంటుంది. టైం అయింది, నిరసమైనాం చెప్పాలంటే, కానీ ఇక తిరుగుతున్నా అట్లనే. ఇగో స్టాండ్ ఆరింది కూడా. కొత్తిమీర, కల్మాకు, పుదీనా ఇవన్నీ రైతు బజార్ పోయి తెచ్చిన అన్నట్టు. బెల్లం, ఎల్లిపాయలు, ఒక పొప్పడి పండు కూడా రైతు బజార్లో అమ్ముతుంటే ఇవన్నీ కొనుక్కొచ్చిన. ఇగో నీ పొట్లం చూపి వచ్చుడు ఆలస్యమే లేదు, పొట్లం కొయ్యిండు లేస్. ఇక మా ఆయన వస్తుందంట, వచ్చినాక కంచుళ్ళు అవన్నీ తేవాలి. ఇంకేమేమి అనేది తెలియదు, ఇంకా చూడాలి ఇక.